ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఆమరణ దీక్ష చేస్తున్న బీసీ నాయకులకు మద్దతుగా సంఘీభావ ప్రదర్శనలు జరుగుతున్నాయి. బీసీ బిడ్డలుగా రేవంత్ రెడ్డి సర్కార్కి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీలకు మీరిచ్చిన హామీని తక్షణం అమలు చేయాలి. అందులో భాగంగా కులగణన చేపట్టి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేటాయించిన తర్వాతనే స్థానిక సంస్థలకు పోతామని మీరు హామీ ఇవ్వడం జరిగింది. నేడు ముఖ్య ఎన్నికల అధికారి స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేశారు. ఓటర్ల నమోదు ప్రక్రియ కూడా మొదలైంది. అంటే బీసీలకు ఇచ్చిన హామీని మీరు అమలు పరచడం లేదని బీసీ బిడ్డలు నేడు గుర్తించే హైదరాబాద్లో మా బీసీ నాయకులు, హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సద్ద సిద్ధేశ్వరన్న గారు, అదేవిధంగా బీసీ ఆజాదీ సేన నాయకులు సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మా రజక సంఘం సోదరుడు చాపర్తి కుమార్ గాడ్గే గారు హనుమకొండలో ప్రత్యేకంగా దీక్ష చేపట్టడం జరిగింది. ఆ దీక్ష నేటికి ఆరవ రోజు చేరుకుంది. మా నాయకులు స్పష్టంగా చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టేంత వరకు పోరాటం ఆపేది లేదని తేల్చి చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి సర్కార్లో కదలిక లేదు. రేవంత్ రెడ్డి సర్కార్లో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా, బీసీ ఎమ్మెల్యేలు కూడా తమ పదవుల ఆశ కోసం బీసీ ప్రజానీకానికి డోకా చేయడానికి సిద్ధపడుతున్నారని బీసీ ప్రజలు గుర్తిస్తున్నారు. దీన్ని ఎంత మాత్రం సహించేది లేదు. తక్షణమే బీసీ నాయకుల ఆమరణ దీక్షను విరమింపజేసేలా రేవంత్ రెడ్డి సర్కార్ చర్యలు తీసుకోవాలి. మా న్యాయమైన డిమాండ్ అయినటువంటి కులగణని సత్వరం చేపట్టాలి. మీరు మీ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా చెప్తున్నారు, పార్లమెంటులోనే రాహుల్ గాంధీ గారు బీసీ జనగణన చేపడతామని చెప్పేసి ఒక పవిత్రమైన హామీలాగా మెజార్టీ వర్గమైన బీసీలకు ఇచ్చారు. మీరు మాత్రం రాష్ట్రంలో రాహుల్ గాంధీ హామీని తొంగలో తొక్కుతూ మీ పదవిని కాపాడుకునే పనులు ఉన్నారు. మీరు ఈరోజు హైడ్రా కార్యకలాపాలు చేపట్టినా, పెద్ద పెద్ద సార్ల ఇంట్ల ముందు బుల్డోజర్లు పెట్టినా అది నిజంగా సుపరిపాలన అనిపించుకోదు. ఈ రాష్ట్రంలో మెజార్టీ వర్గమైన బీసీల ఆకాంక్షలు నెరవేర్చడమే నిజమైన ప్రజాస్వామ్యం అని రేవంత్ రెడ్డి గారు గుర్తించాలని చెప్పేసి సత్వరమే బీసీలకు ఇచ్చిన హామీని నిలబెడుతూ బీసీ నాయకుల ఆమరణ దీక్షను విరింపజేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల మెజార్టీ వర్గమైన బీసీల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తున్నాము. జై ఫూలే.